అసలు గుద్దలివాడు ఎవరు? సంక్రాంతి ముందే ఎందుకు వస్తాడు? అతని వల్ల మనకు ఏమైనా ఉపయోగమా అని తెలుసుకోవాలనుకుంటే వీడియో అనేది చివరి వరకు చూడండి. సంక్రాంతి రాకముందు పల్లెటూరులో ఒక్కసారిగా ఒక శబ్దం వినిపిస్తుంది. డప్పుల శబ్దం మరియు అరుపులు. అదే గుద్దలవాడు వచ్చిన సంకేతం. గ్రామాల్లో పెద్దవాళ్ళు అంటారు, గుద్దలవాడు తిరిగితే పంట బాగుంటుంది అని. పూర్వకాలంలో వ్యవసాయం మీదే జీవితం ఆధారపడి ఉండేది. పంట పండాలంటే వర్షం, భూమి, పశువులు అన్నీ క్షేమంగా ఉండాలి. అప్పుడు ప్రజలు చెడును తరిమేయడానికి, మంచిని ఆహ్వానించడానికి కొన్ని ఆచారాలు పాటించేవారు. అందులో ఒకటి గుద్దల ఆచారం. గుద్దలవాడు తన శరీరంపై వింత వేషం వేసుకుంటాడు. చెట్లు ఆకులు, గుడ్డలు, కొన్ని చోట్ల ముసుగులు కూడా వేసుకుంటాడు. అది భయపెట్టడానికి కాదు, చెడును భయపెట్టడానికి. అతని చేతిలో డప్పు లేదా కర్ర ఉంటుంది. ఆ శబ్దంతో గ్రామమంతా తిరుగుతాడు. ప్రతి ఇంటి ముందు నిలబడి అరుస్తూ, డప్పులు కొడుతూ ఏదో మాటలు చెప్తాడు. అవి తిట్టులు కాదు, శాపాలు కాదు, అవి చెడుపై మాటలు. పూర్వకాల నమ్మకం ప్రకారం అలా అరిస్తే గ్రామంలో ఉన్న చెడు శక్తులు పోతాయంట. ఇంట్లో వాళ్ళు అతనికి బియ్యం లేదా పిండి, కొన్నిసార్లు డబ్బులు కూడా ఇస్తారు. అది భిక్ష కాదు, అది పంచుకోవడం అంటారు. సంక్రాంతి అంటే పంచుకోవడం, సంతోషం, సమృద్ధి. అందుకే గుద్దలవాడిని ఖాళీ చేతులతో పంపరు. ఇంకో ముఖ్యమైన విషయం, గుద్దలవాడు ఎవరైనా కావచ్చు, కానీ ఆ రోజు అతను ప్రతినిధి, గ్రామం తరపున చెడును తరిమే వ్యక్తి. అందుకే ఆ రోజు అతన్ని సాధారణ మనిషిలా చూడరు. కొన్ని గ్రామాల్లో పిల్లలు అతన్ని చూసి భయపడతారు, కానీ పెద్దవాళ్ళు చెప్తారు, భయపడకు, ఇది పండుగ ముందు వచ్చే మంచిది. గుద్దలవాడు వెళ్ళిపోయిన తర్వాత గ్రామంలో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. ఇల్లు శుభ్రం చేస్తారు, ముగ్గులు వేస్తారు, భోగి మంటలు వేస్తారు. అంటే ఒక అర్థం ఉంది. పాతదాన్ని కాల్చి కొత్తదానికి స్వాగతం ఇస్తారు. గుద్దల ఆచారం కూడా అదే. చెడు వెళ్ళిపోవాలి, మంచి రావాలి. ఈ రోజుల్లో ఈ ఆచారం కొంత తగ్గిపోయింది, కానీ ఇది మన పల్లె సంస్కృతిలో చాలా లోతైన అర్థం ఉన్న సంప్రదాయం. గుద్దలివాడు అంటే సంక్రాంతికి ముందు చెడును తరిమి మంచిని ఆహ్వానించే పల్లె సంప్రదాయం. ఇలాంటి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.